Welcome to PVR News. Lions Club అందిస్తున్న వైద్య సేవలు పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతో ఆసరాగా నిలుస్తాయని ప్రముఖ వైద్యులు, లయన్స్ క్లబ్ సభ్యులు డాక్టర్ రామచంద్రారెడ్డి అన్నారు. మాచర్లలో లైన్స్ క్లబ్ ఆఫ్ మాచర్ల చెన్నకేశవ ఆధ్వర్యంలో హైదరాబాద్ యశోద హాస్పిటల్, శ్రీకృష్ణ జనరల్ హాస్పిటల్ సహకారంతో భారీ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ రామచంద్రారెడ్డి, క్లబ్ అధ్యక్షులు గుర్రం రాజశేఖర్ రెడ్డి పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. వారు మాట్లాడుతూ, ప్రజలు తమ ఆరోగ్యం పట్ల అవగాహన కలిగి ఉండాలని, ఇటువంటి వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
లయన్స్ క్లబ్ వైద్య సేవలు పేద మధ్య తరగతి వారికి ఆసరా అని లయన్స్ డాక్టర్ why Ramachandra Reddy అన్నారు. లైన్స్ క్లబ్ ఆఫ్ మాచర్ల చెన్నకేశవ ఆధ్వర్యంలో హైదరాబాద్ యశోద హాస్పిటల్, మాచర్ల శ్రీ కృష్ణ జనరల్ హాస్పిటల్ సహకారంతో నిర్వహించిన మెగా వైద్య శిబిరాన్ని డాక్టర్ రామచంద్రారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగిస్తూ, రోగ నిర్ధారణ పరీక్షలు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. మరో అతిథి రీజియన్ చైర్మన్ లయన్ చినసాంబయ్య మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలలో ప్రపంచవ్యాప్త గుర్తింపు కలిగినవిగా పేర్కొనగా, క్లబ్ అధ్యక్షులు గుర్రం రాజశేఖర్ రెడ్డి డాక్టర్ కావటం వల్ల స్థానిక ప్రజల వైద్య అవసరం తెలిసి ఈ శిబిరం ఏర్పాటు చేయటం ముదావహం అన్నారు. మరో అతిథి జోన్ చైర్మన్ టంగుటూరి సతీష్ కుమార్ మాట్లాడుతూ, ప్రజలకు విద్య, వైద్య, రక్తదాన అవసరం, ప్రకృతి విలయతాండవ పరిస్థితుల్లో లయన్స్ సభ్యులు విశేష సేవలందిస్తున్నారని, క్లబ్లో యువతను విరివిగా సభ్యులుగా చేర్చాలన్నారు. ఈ వైద్య శిబిరంలో గుండె, షుగర్, ఎముకల సాంద్రత, బీపీ, 2D echo, ECG పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. 300 మంది ప్రజలు పరీక్షలు చేయించుకున్నారు. వాలంటీర్లుగా చక్రధర్, డిగ్రీ విద్యార్థులు వ్యవహరించగా, క్యాంపు చైర్మన్గా లయన్ పతంగి అనిల్ కుమార్. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు చీదెళ్ల వెంకటనారాయణ, బచ్చు సుబ్బారావు, కె నాగేశ్వరరావు, సాంబశివరావు, శ్రీనివాస్ రెడ్డి, హనీఫ్, అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి, మేడం వెంకట పుల్లారావు తదితరులు పాల్గొన్నారు.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు, ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.